కింగ్ నాగార్జున 100వ ప్రాజెక్టు ఎప్పుడు ప్రారంభమవుతుంది అని అక్కినేని అభిమానులు ఏడాదిన్నర కాలంగా ఎదురుచూస్తున్నారు. నాసామిరంగా తర్వాత నటించిన కూలీ, కుబేరా చిత్రాల్లో కింగ్ కీలక పాత్రలకే పరిమితం అవడంతో కొత్త ప్రాజెక్టుపై ఆసక్తి అయితే రెట్టింపైంది. ఇప్పటికే సోలో ప్రాజెక్టు డైరెక్టర్గా తమిళ దర్శకుడు రా కార్తిక్ ని ఫైనల్ చేసిన సంగతి తెలిసిందే. దర్శకుడిగా పెద్దగా అనుభవం లేకపోయినా కంటెంట్ పై ఉన్న నమ్మకంతో కింగ్ ముందుకెళ్తున్న ప్రాజెక్ట్ ఇది. ఇక తాజాగా ఈ చిత్రానికి ముహూర్తం పెట్టినట్లు తెలుస్తోంది. ప్రతిష్టాత్మకంగా 100వ సినిమా ఈ నెల 29న నాగార్జున పుట్టినరోజు సందర్భంగా అధికారికంగా ప్రాజెక్టు వివరాలు రివీల్ చేయబోతున్నట్లు తెలిసింది. అలాగే ఏ రోజు ప్రారంభోత్సవం ఉంటుందన్నది అదే రోజు ప్రకటించే అవకాశం ఉందని కూడా అన్నపూర్ణ స్టూడియోస్ వర్గాల నుంచి తెలిసింది. నాగార్జున లుక్ కూడా సిద్ధం చేశారట. అదే రోజు రిలీజ్ చేయాలా, మరో స్పెషల్ డేకి రిలీజ్ చేయాలా అన్న దానిపై డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. ఈ చిత్రాన్ని సొంత బ్యానర్లోనే నాగ్ నిర్మించబోతున్నారు. ఈ సంస్థ ఏర్పాటై 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 100వ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగానే ప్లాన్ చేస్తున్నారు. శరవేగంగా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. మరి ఇందులో హీరోయిన్ గా ఎవరు నటిస్తారు, ఇతర కీలక పాత్రధారుల వివరాలైతే తెలియాల్సింది. నాయికగా బాలీవుడ్ భామను దించే ప్రయత్నాల్లో ఉన్నట్లు గతంలోనే మీడియాలో కథనాలు వచ్చాయి. ఆ నటి ఎవరు అన్నది ఇంకా బయటకు రాలేదు. కుబేరా కూలీతో నాగార్జున కొత్త ప్రయాణం మొదలెట్టిన సంగతి తెలిసిందే. ఇక కుబేరాతో గ్రాండ్ సక్సెస్ అందుకున్నా కానీ కూలీ మాత్రం అంచనాలు అందుకోలేకపోయాయనే కథనాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నాగ్ హీరోగానే కొనసాగుతారా, దీపక్ Simon పాత్రల స్ఫూర్తితో ఆ రకంగా కంటిన్యూ అవుతారా అన్నది చూడాలి. హీరోగా మాత్రం ఇకపై గ్యాప్ లేకుండా సినిమాలు రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. బంగారాజు, నాసామిరంగ తర్వాత నాగ్కి సోలోగా కమర్షియల్ సక్సెస్లు పడని సంగతి అయితే తెలిసిందే. మరి ఇదే నేపథ్యంలో సోలో సక్సెస్ కోసం నాగ్ సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.